హాయ్ అండి, గ్యాస్ స్టవ్ పై ఇలా ఫేస్ పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతాయి. సో ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా పిండిలను అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువ మొత్తంలో మైదా కానీ, ఇలా ఇలాంటి వరిపిండి కానీ, గోధుమ పిండి కానీ డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది కదా. అలా పురుగు రాకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక ఎండుమిర్చిని పెట్టేసి రెండు మూడు ఎల్లిపాయ రెబ్బల్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా వరిపిండి కానీ, ఇలాగా మైదా కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ ఇలా పెట్టుకుంటే మనకి ఎక్కువగా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే మనం డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత లోపల ఎక్కువగా మనం ఎంత చక్కగా జాగ్రత్తగా స్టోర్ చేసుకున్నా కూడా పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఎండుమిర్చిని పెట్టేసి ఎల్లుల్లిపాయ రెబ్బల్ని అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఇలా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం పువ్వులు అయితే ఎక్కువగా ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టం కదండి, ఎక్కువగా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనం ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో లోపల లోపల గాలి ఆడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి ఇలా పువ్వులు అయితే పాడైపోతూ ఉంటాయి. అలా పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలా ఏ పువ్వులైనా పర్లేదండి, మీ దగ్గర కనకాంబరాలు ఉన్నా, ఇలా ఇలా రోజ్ ఫ్లవర్స్ ఉన్నా, లేదంటే చామంతులు ఉన్నా, మల్లె పువ్వులున్నా విరజాజులున్నా ఏ పువ్వులైనా పర్లేదండి. ఈ విధంగా స్టోర్ చేసుకోండి, చక్కగా ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున న్యూస్ పేపర్ వేసేసుకుని ఇలా దానిపైన పువ్వులన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిపైన వేసేసుకుని మళ్ళీ పైన కూడా ఒక పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా న్యూస్ పేపర్ వేయటం వల్ల తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఒకవేళ లోపల గాలాటికి వాటర్ బబుల్స్ వచ్చినా కూడా ఇలా న్యూస్ పేపర్ అనేది చక్కగా మనకి తేమను పీల్చుకుంటుంది కాబట్టి పువ్వులు ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఇలా మనం ఎక్కువ మొత్తంలో పువ్వులు తెచ్చుకున్నప్పుడు ఇలా పాడవకుండా ఉండాలి అంటే న్యూస్ పేపర్ అడుగును వేసుకున్న తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్ని కొద్దిగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దానిపైన వేసుకుని పైన కూడా ఒక పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయండి. అవసరానికి మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఇప్పుడు పెట్టినట్టు ఎట్లా ఉన్నాయో ఫ్రెష్గా మనం తీసుకున్నప్పుడు కూడా అలానే ఫ్రెష్గా ఉంటాయండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఏ పువ్వులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చండి, పాడవకుండా అలానే ఉంటాయి. సో మరి మీరు పువ్వుల్ని ఎలా స్టోర్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేనైతే పువ్వుల్ని ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. నాకు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయి. మనం హడావుడిలో క్యారీ బ్యాగ్స్లో పెట్టేసామనుకోండి, లోపల లోపల గాలాడక మనకి ఇలా వాటర్ బబుల్స్ ఏర్పడి క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల పువ్వులు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయండి, అంటే పాడవుతూ ఉంటాయి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని పాడవుతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కాబట్టి ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఉదయం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గ్యాస్ స్టవ్ పై వంట చేస్తూ ఉంటాం కదండి, ఏదో ఒకటి ఏదో ఒకటి వండుతూ ఉంటామంటే ఏదో ఒకటి కుక్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఒక్కోసారి మనకు తెలియకుండానే ఇలా రైస్ కానీ పాలు కానీ టీ కానీ కర్రీ చేసేటప్పుడు ఏవైనా తొక్కలు పట్టడం కానీ ఇలా పడిపోతూ ఉంటుంది కదా. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అయినా మనకి తెలియని క్రిములు, డస్ట్, అలానే బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అట్లాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ తీసుకుని అది ఏ ఫేస్ పౌడర్ అయినా పర్లేదండి. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ను కొంచెం వేసేసుకుని డెటాల్ తీసుకోవాలండి. డెటాల్ ఒక అరమూత వేసేసుకుని దీంట్లో గోరువెచ్చలుగా ఉన్నటువంటి వాటర్ని కలుపుకోవాలి. ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. అంటే డెటాలు పౌడరు ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకుని దీంట్లో కొద్దిగా హాట్ వాటర్ని కలుపుకొని ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా మనం నైట్ టైంలో భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో అలానే గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి కిచెన్ సింక్లో నైటు, అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర ఫ్లోర్ మీద కొంచెం కొంచెంగా స్ప్రే చేసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుంది. అలానే మనకి తెలియని క్రిములు కానీ అలానే డస్ట్ కానీ బ్యాక్టీరియా కూడా ఉంటూ ఉంటుంది, అంటే అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. సో ఈ విధంగా కొద్దిగా ఫేస్ పౌడర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. డెటాల్ కూడా వేసాం కాబట్టి ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇవి రెండు బాగా మిక్సింగ్ చేసేసి చక్కగా స్ప్రే బాటిల్లో పోసేసుకుని అక్కడక్కడ ఇలా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు కూడా రావండి. సో ఈ విధంగా నైట్ టైంలో గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర, అలానే ఫ్లోర్ మీద, కిచెన్ సింక్లో అక్కడక్కడ కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మనకి తెలియని క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా చక్కగా నైట్ టైంలో గ్యాస్ స్టవ్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల ఉదయం మార్నింగ్ లేవగానే మనం ఈ విధంగా చక్కగా గ్యాస్ స్టవ్ పైన వంట చేసుకోవటానికి ఎటువంటి చిరాకు లేకుండా ఉంటుంది. మన పని కూడా ఈజీ అయిపోతుందండి. సో ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. సో మరి మీకు టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మరి మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.